మనకి వచ్చేటటువంటి పండగల్లో అత్యంత ప్రధానమైనటువంటి పండగల్లో ఒకటి శ్రీరామనవమి. భగవంతుడు అనేకమైనటువంటి అవతారాలు స్వీకరించాడు. ఎన్ని అవతారాలు స్వీకరించినా అన్ని అవతారాల యొక్క ప్రధానమైనటువంటి ప్రయోజనం తనని నమ్ముకున్నటువంటి భక్తుల్ని రక్షించడం, ధర్మమునకు హాని చేసేటటువంటి వాళ్ళనందరినీ కూడా ఆయన పోగొట్టి మళ్ళీ ధర్మాన్ని కాపాడడం. అందుకే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు. ధర్మమునకు వ్యతిరేకంగా ప్రవర్తించే వాళ్ళని వినాశనముందించడం, భక్తుల్ని కాపాడడం, ధర్మ సంరక్షణం ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం అయినప్పటికీ శ్రీరామావతారం మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణంతో కూడుకున్నటువంటి అవతారం. అసలు మనుష్య జాతి అంతా కూడా అవమానింపబడినటువంటి రోజులలో మనుష్యుడు ఎంత గొప్పవాడో నిరూపించడానికి వచ్చిన అవతారం శ్రీరామావతారం. ఎందుచేత అంటే రావణుడు వరాలు అడిగినప్పుడు ఎవరెవరి చేతిలోనో మరణం ఉండకూడదని అడిగాడు, కానీ బ్రహ్మగారి దగ్గర నాకు మనుష్యుడి చేతిలో మరణం ఉండకూడదని అడగలేదు. తృణభూతాహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. మనిషి గడ్డి పరక లాంటివాడు, వాడి చేతిలో మరణించకూడదని నేను వరవడగడం ఏమిటి అన్నాడు. అంత చిన్నబుచ్చాడు. అటువంటి రోజులలో రామచంద్రమూర్తి 16 అణాల నరుడిగా ఈ లోకంలో ఆవిర్భవించాడు. ఆయన గర్భవాసం చెయ్యవలసిన అవసరం లేనివాడైనా కేవలముగా నరుడిగా వస్తే తప్ప నరుడి యొక్క ఖ్యాతి నిలబెట్టడం సాధ్యం కాదని, నరుణ్ణి ఈసడించినటువంటి రావణ సంహారం సాధ్యం కాదని, అవసరం లేకపోయినా ఆయన ఆ కాల నియమాన్ని అనుసరించి 10 నెలలు కౌసల్యా గర్భవాసం చేసి బయటికి వచ్చాడు. అందుకే తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే తిథి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వక్పతాం విద్యునా సహా ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం అంటారు వాల్మీకి మహర్షి రామాయణంలో. కౌసల్యా గర్భవాసం చెయ్యవలసిన అవసరం లేనటువంటి పరమాత్మ కేవలము అలా చేసి వస్తే తప్ప నరుడు కాడు కనుక, నరుల యొక్క ఖ్యాతిని నిలబెట్టడం సాధ్యం కాదు కనుక గర్భవాసం చేసి ఈ భూమి యందు ఆవిర్భవించిన వాడై అవతార ప్రధాన ప్రయోజనమైనటువంటి రావణ సంహారము పూర్తయిపోయిన తరువాత కూడా దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ 11,000 సంవత్సరములు ఈ భూమి మీద ఉండి పరిపాలన చేసి నరుడు ధర్మాన్ని పట్టుకుంటే ఎంత గొప్పవాడు కాగలడో నిరూపించి చూపించాడు. అటువంటి అవతారం రామావతారం. అందుకే శ్రీరామాయణ రచన ప్రారంభంలోనే వాల్మీకి మహర్షి నారదుణ్ణి అడిగినప్పుడు 16 గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ లోకమునందు ఎవరున్నాడు అని అడిగాడు తప్ప భగవంతుని యొక్క అవతారము ఈ కాలమునందు ఏది ప్రవర్తిస్తోంది అని అడగలేదు.
కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రీణి చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని 16 గుణములు చెప్పి, ఈ 16 గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందెవరు అని అడిగాడు. దానికి సమాధానంగా రాముడు అని చెప్తే తర్వాతి కాలంలో సంక్షేప రామాయణమే రామాయణ కావ్యంగా భూమి మీదకు వచ్చింది. శ్రీరామాయణం యొక్క గొప్పతనం, రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం రెండు కావు. రాముని యొక్క నడవడే, రాముని యొక్క కదలికలే రామాయణము. రాముడి యొక్క కదలికలను పరిశీలనం చేస్తే ఇక వేదాన్ని ప్రత్యేకంగా పరిశీలనం చెయ్యవలసిన అవసరం ఉండదు. శ్రీరామాయణమునకు వేదోపబృంహణము అని ఒక పేరు. వేదమే రామాయణముగా వచ్చింది. వేదము చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మమే శ్రీరామచంద్ర ప్రభువుగా వచ్చారు. అందుకే రాముడు ఏం చేశాడో పరిశీలిస్తే మనం కూడా జీవితంలో ఆ సన్నివేశంలో అలాగే ప్రవర్తించవచ్చు. ఒక గృహప్రవేశం చేస్తే రాముడు ఏం చేస్తాడు? కర్తవ్యే వాస్తుశమనం సౌమిత్రే చిరజీవిభిః అంటాడు. వాస్తు పూజ చెయ్యాలి లక్ష్మణ. అలా ఎవరు వాస్తు పూజ చేసి గృహప్రవేశం చేస్తాడో వాడు ఆ ఇంట చిరకాలం ఆనందం అనుభవిస్తాడు అంటాడు. అంటే రాముడు చెప్పినట్టు మనం కూడా గృహప్రవేశంలో వాస్తు పూజ చెయ్యాలి. రాముడు తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చి పుత్రధర్మాన్ని పాటించాడు, వాళ్ళు చెప్పిన మాట పాటించాడు. ధర్మశాస్త్రాన్నంతటినీ కూడా మధుర మధురమైన కావ్యంగా మనకి అందించినది ఏది అంటే శ్రీరామాయణం. అటువంటి రామాయణానికి నాయకుడైనటువంటి రామచంద్రమూర్తి అవతారము ఆవిర్భవించినటువంటి రోజు శ్రీరామనవమి. ధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టే రాముడు త్రేతాయుగానికి చెందినవాడైన, ద్వాపరయుగం దాటిపోయిన, కలియుగం వచ్చిన ఇప్పటికీ పిల్లలకి అన్నం పెడుతూ గోరుముద్దలు పెడుతూ అమ్మ చెప్పే మొదటి కథ రామకథ. ఏ ఇంట ఎవరైనా రామచంద్రమూర్తిలా నువ్వు పెరిగి పెద్దవాడివి కావాలంటారు, శ్రీరామరక్ష అంటారు. పిల్లలకి నీళ్లు పోస్తే నీళ్లు వాడి చుట్టూ తిప్పి శ్రీరామరక్ష అంటారు. ఎప్పుడైనా చాలా అద్భుతమైన పరిపాలన జరిగితే రామరాజ్యం అండి అంటారు. రాముడు అవతార పరిసమాప్తి జరిగి ఉండి ఉండవచ్చు, కానీ ఆయన యొక్క నడవడి ద్వారా లోకుల యొక్క మనస్సు మీద అంత గొప్ప ముద్ర వేశాడు. రామనామం అంత గొప్పది, శాశ్వతమైన కీర్తిని సంపాదించుకోగలడు అని నిరూపణం చేసిన అవతారం శ్రీరామావతారం. అంత గొప్ప అవతారం వచ్చినటువంటి రోజు మనందరం కూడా ఇవాళ భక్తి ప్రపత్తులతో చక్కగా శ్రీరామాయణంలో బాలకాండలో రామచంద్రమూర్తి యొక్క అవతార ఆవిర్భావ ఘట్టాన్ని చదువుకుని, దేవాలయాల్లో జరిగే సీతారామ కళ్యాణ సన్నివేశాన్ని తిలకించి, రామాలయాలని దర్శనం చేసి ప్రదక్షిణం చేసి శ్రీరామనామాన్ని వ్రాయగలిగినన్ని మాటలు వ్రాసుకుని శ్రీరామ సంబంధమైన సంకీర్తనలను విని రామానుగ్రహంతో ధర్మమునందు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనకి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంగా ప్రసరింపబడి దాని యందు పరిపూర్ణమైన పూనిక కలిగేటట్టుగా ప్రవర్తిద్దాం. ఆ ధార్మికమైనటువంటి ప్రవర్తన చేతనే మనము వ్యక్తిగతంగా శాంతిని పొందుతాం. దేశమంతా కూడా శాంతి భద్రతలతో వృద్ధిలోకి రావడానికి అవకాశం కలుగుతుంది.